సందర్భంగా కొన్ని యూనిట్స్ని ఇనాగ్రేట్ చేసుకున్నాం. అలాగే ఎంఐసియును కూడా, క్రిటికల్ కేర్ యూనిట్ కూడా పెట్టుకున్నాం. గతంలో నేను ఎమ్మెల్యేగా బీజేపీ పార్టీ నుంచి ఉన్నా. అప్పుడు టీకే అరుణ గారు కాంగ్రెస్ పార్టీ నుంచి మంత్రిగా ఉన్నారు. నూట తొంభై బెడ్ హాస్పిటల్ ఉన్నప్పుడు మేమిద్దరం కూడా అనుకోని దీన్ని వారు కృషితోటి నాలుగు వందల తొంభై బెడెడ్ హాస్పిటల్గా తయారు చేసుకున్నాం, అప్గ్రేడ్ చేసుకున్నాం. ఆ రోజు కొత్త బిల్డింగ్లు కూడా కట్టుకున్నాం. అదేవిధంగా జిల్లాకు మెడికల్ కాలేజ్ కావాలని చెప్పి మేము నిర్ణయం తీసుకొని ఇప్పుడు తిరుమల హిల్స్ అవతల ఉన్న ల్యాండ్ను కూడా రెవెన్యూ వాళ్ళతోటి మాట్లాడి దాన్ని హాస్పిటల్ కోసం ఇయర్ మార్క్ చేయడం మరొకసారి మహబూబ్ నగర్ ప్రజలకు గుర్తు చేస్తూ ఉన్నా. ఆ రోజు గ్రౌండ్ వర్క్ జరిగింది. దాంట్లో మంత్రిగా ఉన్న డీకే అరుణ గారి చొరవ ఉంది. ఇక్కడ ఎమ్మెల్యేగా నేను వారి దృష్టికి సమస్యలు తీసుకొని పోతే ఆ రోజు మెడికల్ కాలేజ్ కోసం అన్ని ఫార్మాలిటీస్ కూడా పూర్తి చేసి ఇంకా ఎలక్షన్స్ అయిపోయినాయి కాబట్టి అది ఆగిపోయింది. ఇప్పుడు వారు బీజేపీ ఎంపీగా ఉన్నారు, నేను కాంగ్రెస్ ఎమ్మెల్యేగా ఉన్నా. కాకపోతే పార్టీలు ఏదైనా సరే రాజకీయాలకు అతీతంగా గతంలో ఎట్లయితే మహబూబ్ నగర్ పట్టణ అభివృద్ధి కోసం ఒక జిల్లా హెడ్ క్వార్టర్గా దీనికి కావాల్సిన సౌకర్యాల కోసం కలిసి పనిచేసినామో ఇప్పుడు కూడా అదేవిధంగా ఇంకా రెట్టించిన ఉత్సాహంతో పనిచేయడానికి సిద్ధంగా ఉన్నాం. కేంద్ర ప్రభుత్వం నుంచి మనకు వైద్యం విషయంలో ఎటువంటి సహాయ సహకారాలు కావాలన్నా వారు చేస్తానని చెప్పి ముందుకొచ్చిండ్రు. భవిష్యత్తులో కేంద్రం నుంచి ఇంకేమైనా హాస్పిటల్స్ మనం ఇక్కడికి తీసుకురాగలుగుతామా అని చెప్పి ఆలోచన చేస్తూ ఉన్నాం. మన జిల్లా కలెక్టర్ గారు కూడా వైద్యం పేద ప్రజలకు అందాలి, మంచి వైద్యం అందాలన్న ఉద్దేశంతో రెగ్యులర్గా మానిటర్ చేస్తూ ఉన్నారు, విజిట్ చేస్తూ ఉన్నారు. లోకల్ బాడీ అడిషనల్ కలెక్టర్ గారిని దీనికి ఇన్ఛార్జ్గా పెట్టారు. వారి చొరవతోటి కూడా ఈరోజు కొన్ని ప్రారంభోత్సవాలు జరిగినాయి. అంటే అధికారులు, ప్రజాప్రతినిధులు కలిసి ఒక టీం లాగా ఈ మహబూబ్ నగర్లో ఉన్న ఈ జనరల్ హాస్పిటల్ని అన్ని సౌకర్యాలను వాటికి సమకూర్చి పేద ప్రజల కోసం సేవ చేయాలన్న సంకల్పంతో ఉన్నాం. కొత్త మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ కూడా తయారు కాబోతా ఉంది. అది పూర్తయిన తర్వాత తొందరలోనే పూర్తి చేసుకొని అది పూర్తయిన తర్వాత ఈ హాస్పిటల్ ప్రమిసెస్ని ఏం చేయాలి, దీన్ని ఎట్లా అప్గ్రేడ్ చేయాలని కూడా ఆలోచన చేస్తాం. ఖచ్చితంగా ఈ మొత్తం ఉమ్మడి జిల్లాకు ఎవరికి ఏ ఆపద వచ్చినా సరే వారు మహబూబ్ నగర్కి వచ్చేటట్టుగా ఇక్కడ హాస్పిటల్లో ఉచిత వైద్యం చేసుకునేటట్టుగా ఇక్కడ ఉన్న ఇన్ఫ్రాస్ట్రక్చర్ని అభివృద్ధి చేసుకోవాల్సిన బాధ్యత మా అందరి మీద ఉంది. ఆ ప్రకారంగా మేము పనిచేయాలని చెప్పి నిర్ణయం తీసుకున్నాం.